తెలుగు సినీ పరిశ్రమలో మొదటి వరుసలో ఉన్న జూనియర్ ఎన్టీఆర్ వీరాభిమాని అయిన తన కుమారుడు కౌశిక్ బ్రెయిన్ మారో క్యాన్సర్ చికిత్సకు సాయం చేసిన దాతలందరికీ కౌశిక్ తల్లి కృతజ్ఞతలు తెలియజేశారు. సోమవారం Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఎన్టీఆర్ అభిమానులు దాదాపు 2 లక్షల రూపాయల వరకు సహాయం చేశారని కొనియాడారు. కానీ ఇంకా 20 లక్షల రూపాయలు చెన్నైలోని ఓ ప్రైవేటు ఆసుపత్రి యాజమాన్యానికి చెల్లించాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. జూనియర్ ఎన్టీఆర్ వెంటనే స్పందించి చికిత్సకు కావాల్సిన మిగతా మొత్తాన్ని ఇవ్వగలిగితే కౌశిక్ ఆరోగ్యవంతుడిగా ఇంటికి చేరుతాడన్నారు.
ఎందుకంటే మీరు చాలా నాకు హెల్ప్ చేశారు. నేను ఆ రోజు మా అబ్బాయికి క్యాన్సర్ అని నేను మీకు ఇట్లా ప్రెస్ మీట్ పెట్టాను. చాలామంది హెల్ప్ చేశారు. మీకు అందరికీ చాలా కృతజ్ఞతలండి. ఈరోజు నేను అపోలో క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్నాను. అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి కారణం ఏమిటంటే మా అబ్బాయికి ఇప్పుడు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కంప్లీట్ అయ్యిందనే మీకు చెప్పడానికి ప్రెస్ మీట్ పెట్టి అందరికీ thanks చెప్పడానికే నేను వచ్చాను ఇక్కడికి. ఇంకొద్దిగా హెల్ప్ కావాలి, అందుకనే నేను ఇక్కడికి వచ్చాను. అక్కడికి వెళ్తే నేను సిఎంఆర్ఎఫ్ వాళ్ళతో మాట్లాడి అక్కడ నేను అక్కడ వాళ్ళు 11 lakhs first ఈ 11 lakhs తీసుకునేసి మీ అబ్బాయిని వేరే హాస్పిటల్లో జాయిన్ చేయించండి అని చెప్పారు. మా already LOC Apollo cancer hospital Teynampet Nandanam అనమాట చెన్నైలో, అక్కడ తీసుకున్నాము ఎల్ఓసి. మళ్ళీ అక్కడి నుంచి తీసుకొని వచ్చేసి ఇక్కడ ఇచ్చామన్నమాట. ఇచ్చేసి అప్పుడు ఫస్ట్ జాయిన్ చేయించేసాం చెన్నై అపోలో హాస్పిటల్. అప్పుడు వాళ్ళు నాకు 10 lakhs deposit చేయాలా బిఎంటీ కదా అని చెప్పారు. నేను వాళ్ళని అడిగాను అనమాట, సార్ నా దగ్గర ఇప్పుడు 10 lakhs అర్జెంటుగా నాకు లేదు సార్, నా దగ్గర నేను కావాల్సి అంటే మీరు నాకు చెక్ ఇవ్వండి అని చెప్పారు. ఓకే నాకు 2 days time ఇవ్వండి, ఫస్ట్ అడ్మిషన్ తీసుకోండి సార్ అని చెప్పేసి నేను చాలా వాళ్ళని బ్రతిమలాడాను. సరే అని చెప్పేసి వాళ్ళు అడ్మిషన్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత నెక్స్ట్ జాయిన్ చేయించారు. ఈ జాయిన్ చేయించడం వల్ల మీ అందరి సపోర్ట్ అనమాట. అదే నాకు ఎన్టీఆర్ సార్తో Krishna Yadav sir, next Vidyasagar sir, minister sir, next అందరూ నాకు ఫోన్పే చేశారు. చాలా చాలా మంది నాకు తెలియదు కానీ నాకు తెలిసిన వాళ్ళ పేర్లు చెప్పాను. టీటీడీ వాళ్ళు నాకు చాలా సపోర్ట్ చేశారు. మా హస్బెండ్ టీటీడీలో కాంట్రాక్ట్ బేసిక్ మీద డ్రైవర్గా వర్క్ చేస్తాడు. అప్పుడు వాళ్ళు టీటీడీ ఎంప్లాయీస్ అందరూ చాలా చాలా సపోర్ట్ చేశారు. నేను అక్కడ జాయిన్ అయిన తర్వాత మళ్ళీ టీటీడీ వాళ్ళకి లెటర్ పెట్టాను అనమాట, ఈ 11 lakhs సరిపోదని చెప్పేసి. సరిపోకపోతే సార్ ఈ 11 lakhs సరిపోదు, 40 lakhs ఇచ్చారు సార్ వాళ్ళు అని చెప్పేసి. తర్వాత వాళ్ళు టీటీడీ వాళ్ళు ఓకే అని చెప్పేసి ఇచ్చారనమాట అమౌంట్. అందరికీ చాలా చాలా కృతజ్ఞతలండి. మీరందరూ లేకపోతే నేను లేను ఈరోజు. ఆ అబ్బాయి హెల్త్ కండిషన్ చాలా చాలా బాగుంది. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు మీ అందరి సపోర్ట్ వల్ల ఇప్పుడు హాస్పిటల్ ఏం జరిగిందంటే 20 lakhs అనేది కావాలి. ఆ 20 lakhs అంటే ఇంకా 20 lakhs కడితేనే మేము ఇస్తామని చెప్తున్నారు. ఎందుకంటే చాలా హై అమౌంట్ అంది. ఈరోజు బిల్లు నేను చూసాను. ఈరోజు నిన్నటికి నేను నైట్ నైటే వచ్చాను. ఈరోజు బిల్లు వచ్చేసి, నిన్న బిల్లు వచ్చేసి 77 lakhs అయింది. నేను చెప్పాను మేము ఇంత కట్టుకోలేమండి, మేము చాలా పేదవాళ్ళము. మా గవర్నమెంట్ హెల్ప్ చేస్తేనే, గవర్నమెంట్, టీటీడీ ఇంకా అందరూ ఫోన్పేలేసి హెల్ప్ చేసిన దానివల్లనే మేము ఇక్కడ హాస్పిటల్కి వచ్చాము. నేను అంత కట్టుకోలేను అని చెప్పి వాళ్ళకి చెప్పాను. చెప్తే అట్లీస్ట్ మీరు 20 ల్యాక్స్ అన్నా కట్టండి అని చెప్పారు. మేడం మేము అది కానీ కట్టలేము అని చెప్తే, లేదండి మీ అబ్బాయి సివియర్ కండిషన్ నుంచి అంటే 90% బ్లాస్ట్ అయినప్పటి నుంచి మేము ఇప్పుడు క్యాన్సర్ లేకన్నా ఏం లేకన్నా వాళ్ళ ఫాదర్ సెల్స్ ఎక్కించి ఇంత చేసాం కదా, అట్లీస్ట్ ఏదైనా 20 ల్యాక్స్ మీరు ఇవ్వండి, లేకపోతే మేము డిశ్చార్జ్ ఇవ్వము అని చెప్పారు. ఇప్పుడు 10 డేస్ అటు నుంచి మెడిసిన్స్ మేమే వాళ్ళ మెడిసిన్స్ అంతా ఆఫ్ చేసేస్తారు. ఎవ్రీ డే బ్లడ్ ప్లేట్లెట్స్ ఎక్కించాలి. ప్లేట్లెట్స్ వచ్చి 12,000 అవుతుంది, బ్లడ్ వచ్చి 8,000 అనమాట. ఇప్పటికి 64 యూనిట్స్ ఎక్కించాము. బట్ అక్కడ బ్లడ్ కావాలంటే మనం ఏం చేయాలంటే డోనర్స్ అనేవి వెతుక్కోవాలి. అక్కడ నాకు చెన్నైలో ఎవరు తెలీదు, లాంగ్వేజ్ ప్రాబ్లం అనమాట. అప్పుడు ఏం చేశానంటే నేను, నాకు తెలీదు అక్కడ బ్లడ్ డి బ్లాక్ అనేది ఒకటి ఉంటుంది. అక్కడికి వెళ్ళేసిన తర్వాత అక్కడ చాలామంది బ్లడ్ ఇవ్వడానికి వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు నాకు అంటే ఇంగ్లీష్ వచ్చు కాబట్టి ఇంగ్లీష్లో వాళ్ళతో మాట్లాడి, ప్లీజ్ అండి మా అబ్బాయికి ఇలా ఉంది, ఇక్కడ వీళ్ళు బ్లడ్ ఇవ్వని అంటున్నారు, అమౌంట్ పెట్టుకున్నా కానీ మీరు ఎవరైనా హెల్ప్ చేయండి అని అంటే ఒకరిని నేను అడుక్కుంటాను, ప్లీజ్ అండి హెల్ప్ చేయండి మా అబ్బాయికి ఇలా క్యాన్సర్ వచ్చింది, ఇక్కడ ఏ బ్లాక్లో ఉన్నాము అని చెప్పేసి. తర్వాత వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు ఇంకొకరికి అట్లా చాలామంది హెల్ప్ చేశారు. ఇప్పుడు 64 యూనిట్స్ అలాగే నాకు హెల్ప్ చేశారనమాట చెన్నైలో.